Hi friends, welcome to my channel. Manisha మత్తు వదిలిన తర్వాత స్టెప్స్ దిగుతూ కిందికి వస్తూ ఉండగా జయదేవ్ నందన్ ఒక్కసారిగా నువ్వు చేసిన కుట్రలన్నీ తప్పులన్నీ బయటపడ్డాయి, ఇక నీ ఆట ముగిసినట్టే, నువ్వు చేసిన తప్పులన్నీ బయటపడ్డాయి అని అరుస్తూ ఉంటాడు. దాంతో మనీషా భయపడిపోయి అరవింద దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది అత్తయ్య గారు అని అడగగానే అరవింద కోపంగా లేచి మనీషా చెంప పగలగొడుతుంది. దాంతో భయంగా చూస్తూ ఉంటుంది మనీషా. ఎంత పెద్ద తప్పు చేశావే, మచ్చలేని మిత్ర పైన మచ్చ వేశావు, తప్పు చేయని నా కొడుకుని తప్పు చేశాడు అన్నావు, కడుపులో ఏం లేకుండానే బిడ్డుంది అన్నావు, ప్రెగ్నెంట్ అన్నావు, అన్ని తప్పుడు పనులు చేశావు అని అరుస్తూ ఉంటుంది అరవింద. అసలు అలా ఎందుకు జరిగిందంటే అని మనీషా వివరించబోతుండగా జాను, అసలు ఏ తప్పు చేయని మా అక్క బావలని నువ్వు విడదీయాలి అనుకున్నావు, నువ్వు చేసిన తప్పులకి నీకు శిక్ష పడాల్సిందే అని అంటూ ఉంటుంది జాను. ఇక మనీషా అది కాదు అని ఏదో చెప్పబోతూ ఉండగా లక్ష్మి, అసలు నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాల్సిందే, వెళ్ళిపో అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మనీషా కోపం తట్టుకోలేక ఇది నీ మాట లేదంటే ఈ ఇంట్లో అందరూ వినే ఈ ఇంటి పెద్ద అరవింద అత్తయ్య మాట అని మనీషా అడుగుతుండగా మిత్ర కోపంగా నా మాట, నువ్వు నాకు చేసిన మోసానికి ద్రోహానికి నేను వేసే శిక్ష ఇది, నువ్వు అనుభవించాలి, వెళ్ళు బయటికి పో అని అరుస్తుంటాడు మిత్ర. ఆ మనీషాపై తన ఛాలెంజ్లో గెలిచినందుకు లక్ష్మి ఆనందంగా చూస్తూ ఉంటుంది. లక్కీ తన కన్న కూతురని లక్ష్మి ఏ విధంగా తెలుసుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.